ప్రియులారా, మీరందరూ బాగున్నారా? ఈ గెత్సేమనే ఆశీర్వాదపు ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో మరొకసారి మీ ముందు కలుసుకోవటానికి, మనల్ని కలపటానికి మహాదేవుడు ఈ కృపను అనుగ్రహించి ఉన్నాడు. గత మాసాలు దినాలు కాపాడి మనల్ని భద్రపరిచి మన ప్రయాణాలు మార్గాల్లో తోడుగా ఉండి మనల్ని నడిపించిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినము దేవుని వాక్యాన్ని ఈ కార్యక్రమంలో మనము ధ్యానించుకుందాము. దేవుని వాక్యము ద్వారా మనతో దేవుడు మాట్లాడుటకు ఆయన సిద్ధముగా ఉన్నారు. ప్రియులారా, ప్రార్థనాపూర్వకంగా ఈ వాక్యాన్ని, ఈ కార్యక్రమాన్ని మీరు విని విశ్వసించి హృదయాల్లో చేర్చుకున్నట్లయితే ఆశీర్వాదాలను మనం పొందుకుంటాం. దేవుని వాక్యములో నుండి ఈ దిన ధ్యాన వాక్యము యోహాను సువార్త 16వ అధ్యాయము 20వ వాక్య భాగాన్ని మనము చదువుకుందాం.
మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖం సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీరు దుఃఖిస్తారు కానీ మీ దుఃఖము సంతోషమగునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ప్రియులారా, ఈ దినము మన దుఃఖము సంతోషముగా మారును. ఈ దిన ధ్యాన వాక్యము, ఈ దిన అంశము ఏమై ఉన్నదంటే మన దుఃఖము సంతోషముగా మారును. యోహాను సువార్త 16 అధ్యాయం 20 వచనములో తన శిష్యులతో ప్రాంతాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యములో ఈ దినము నీ కుటుంబ పరిస్థితి, నీ హృదయంలో ఉన్న అవసరతలను ఎరిగి నీ జీవితంలో నువ్వు కృంగి ఉన్న కృంగుబాటును ఆయన గమనించి ప్రియులారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు వాక్య భాగంలో, మీ దుఃఖము సంతోషముగా మారును. ఇదేంటండి, దేవుని వాక్యములో దుఃఖపడుతుంటే ఎవరైనా కృంగిపోతారు, దుఃఖములో కృషించిపోతారు, దుఃఖములో నలిగిపోతారు, దుఃఖములో బలహీనతలు ఎదురవుతాయి, దుఃఖములో నిరాశకు గురి అవుతారు. కానీ వాక్యముతో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే మీ దుఃఖము సంతోషముగా మారును అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యవనస్తుడా, యవనస్తురాలా, ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడలారా, ఏదో దుఃఖములో మీరు నలిగిపోతున్నారు. దేవుడు ఈరోజు మిమ్మల్ని ఉద్దేశించి కార్యక్రమం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. దేని విషయములో దుఃఖపడుతున్నారో, దేని విషయములో దుఃఖములో మీరు కుమిలిపోతున్నారో, ఏ విషయాలలో మీరు నలిగిపోతూ ఉన్నారో దేవుడు అంటున్నాడు కదా, మీ దుఃఖము సంతోషముగా మారును. దుఃఖము అలాగనే ఉంటుంది, ఆ దుఃఖాన్ని ఆయన తొలగించి అంటున్నాడు కదా, సంతోషాన్ని తీసుకొని వస్తానని దేవుని వాక్యములో మనం చదువుకున్నప్పుడు ప్రియులారా, యెషయా గ్రంథములో 60వ అధ్యాయము 20వ వాక్య భాగములో మనం చదువుకున్నప్పుడు ఈ విధంగా రాయబడుతూ ఉన్నది,
నీ దుఃఖ దినములు సమాప్తములగును,
మీ దుఃఖ దినములు సమాప్తమగును, సమాప్తమగును. మీ దుఃఖ దినాలు, మీరు కొనసాగుతున్న దినాలు పైకి బాగున్నారు కానీ, పైన మీరు బాగా నిలబడి ఉన్నారు కానీ, మీరు కొనసాగుతున్నారు కానీ మిత్రమా, మీ దినాలు ఎలా ఉన్నాయంటే దుఃఖ దినాలుగా ఉన్నాయి. మీరు దుఃఖపడుతున్నారు. వాక్యములో మీ దుఃఖము సంతోషమవును, సంతోషముగా మారును. ఇప్పటి వరకు, ఇంతవరకు ముందు జరిగిన దినాలు, మీ దినాలలో ఏ విషయాల్లో మీరు దుఃఖపడి కృంగిపోతున్నారు, మీ దుఃఖం ప్రియులారా సమాప్తమగును, సమాప్తమగునని ప్రభువైన యేసు ఈ కార్యక్రమం ద్వారా వాక్య భాగంలో నుంచి మీతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, దేవుని వాక్యములో మీరు మీ దుఃఖ దినాలు సమాప్తమగును. మత్తయి సువార్తలో రాయబడిన మాట ప్రియులారా, దుఃఖపడుతున్న మీరు ధన్యులు, మీరు ఓదార్చబడుదురని దేవుని వాక్యములో మనం చదువుకుంటూ ఉన్నాం. ఈ దినము మీరు దుఃఖపడుతున్నారు, దేవుడు అంటున్నాడు మీ దుఃఖము సంతోషముగా మారును. ఇదిగో మీరు దుఃఖపడుతున్నారు, మీ దినాలు దుఃఖ దినాలు సమాప్తమగును అంటున్నాడు. మీరు దుఃఖపడుతున్నారు, మీ దుఃఖము ఓదార్చబడుతున్నది అంటున్నాడు. దేని విషయంలో దుఃఖపడుతున్నావు? కన్నీరు కారుస్తున్నావు, వేదన పడుతున్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో నీ బిడ్డల కార్యాల విషయాలలో, నీ బిడ్డలు ఉద్యోగాలు చదువుల విషయాలలో, నీ బిడ్డల యొక్క వివాహ కార్యక్రమాలలో, ఇదిగో నీ స్థలము నీ పొలము కోర్టు కేసుల విషయాలలో, భార్య భర్తలు ప్రియులారా సమాధానం లేని పరిస్థితిలో, ఎంత సంపాదించినా నిలబడలేని స్థితిలో, ఇంటి బయట ఇంటిలో అప్పుల వారు వచ్చి నిన్ను హింసించే విధానములో నువ్వు దుఃఖపడుతున్నావా, వేదన పడుతున్నావా? ఈ విషయము ఈ దినము వాక్యములో నుంచి ఎలాంటి పరిస్థితిలో ఎలాంటి స్థితిలో మీరు దుఃఖపడుతూ ఉన్నా దేవుని వాక్యములో ఆయన మాట్లాడుతున్నాడు. ఇదిగో మీ దుఃఖము సంతోషముగా మారును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దుఃఖపడుతున్న నీవు ఓదార్చబడబోతున్నావు. ఈ వాక్యాన్ని వింటున్న మీరు ఎలాగ నా దుఃఖము సంతోషంగా మారుతుంది, నా దుఃఖ దినాలు ఎలాగా సమాప్తమవుతుంది, నా దుఃఖములో నేను ఎలాగా ఓదార్పు పొందుతానని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. దేవుడు ఈరోజు నీ దుఃఖ దినాలను తొలగించి సంతోషాన్ని ఆయన అనుగ్రహించబోతున్నాడు. మూడు విధాల సంతోషము, మూడు విధాల కార్యాలు, మూడు విధాల ఆశీర్వాదాలను మీ కుటుంబాలకు దేవుడు ఈ గెత్సేమనే ఆశీర్వాదపు కార్యక్రమంలో ఆయన అనుగ్రహించినై ఉన్నాడు. వినండి మిత్రమా, సహోదరి సహోదరుడా, మాటలు గమనియండి. దేవుడు నిన్నుద్దేశించి వాక్య భాగంలో మాట్లాడుతున్నాడు. నీ దుఃఖము సంతోషముగా మారును ఒకటి, రెండు నీ దుఃఖ దినాలు సమాప్తములగును, మూడు నీ దుఃఖములో నీవు ఓదార్చబడుతువు. ఎలాగ ఓదార్చబడతాము, ఎలా దినాలు సమాప్తమవుతాయి, ఎలా దుఃఖము సంతోషమవుతుందంటే ఆయన మూడు సంతోషాన్ని, మూడు ఆశీర్వాదాలను మూడు కార్యాలను ఈరోజు నెరవేర్చబోతున్నావు. నువ్వు ఎన్నో కార్యాల కొరకు ఎదురు చూస్తున్నావు. ఈ దినము ఈ కార్యక్రమము ద్వారా మూడు సంతోషకరమైన కార్యాలు నీ ఇంటిలో, నీ కుటుంబంలో జరగబోతుంది. నాతోటి దైవ సేవకుడా, నీ సంఘములో ఇదిగో మీ యొక్క విశ్వాసుల మధ్య దేవుడు మూడు సంతోషమైన కార్యక్రమాలను, ఆశీర్వాదాలను ఆయన నెరవేర్చబోతున్నాడు. మీ దుఃఖము సంతోషమగును. ఏంటి మీ దుఃఖము సంతోషం అంటే? నీ ఇంట నీవు చేయ ప్రయత్నాలు సఫలము చేసి సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. రెండు శ్రమలు అవమానాలలో తొలగించి ఆయన సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. మూడు, నీ కష్టానికి ప్రతిఫలం ఇచ్చి ఆయన సంతోషం ఇవ్వబోతున్నాడు. ఈ మూడు ఆశీర్వాదాలు మీ కుటుంబాలకు అనుగ్రహింపబడునుగాక. తలలుంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా రక్షక, ఈ మూడు ఆశీర్వాదపు కార్యాలను నీ బిడ్డల జీవితాల్లో సంతోషంగా మీరు అనుగ్రహి ప్రభువా. వారి దుఃఖము నిట్టూర్పులు తొలగి వారి వేదన దినాలను లయపరచి ప్రభువా, రాబో దినాలు తండ్రి ఆశీర్వాదకరంగా మహిమకరంగా ఈ మూడు కార్యాలను వారి జీవితాల్లో నెరవేర్చి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని టీవీ ముందు వాక్యం విని నీ బిడ్డలు వెళ్తున్నారు ప్రభువా. ఈ మూడు ఆశీర్వాదాలు పొందుకోవటానికి నీ కృపను అనుగ్రహించి సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.